Vijayawada Bhavanipuram ఐలాండ్లో మనం దగ్గరలో ఉన్నాం. మనం ఇప్పుడు ఇక్కడ ఈ చుట్టుపక్కల tourism ఒకప్పుడు వెలిగిపోయింది ఒక 5 ఏళ్ల క్రితం. ఇప్పుడు మళ్ళీ అందుకుంటుంది ఇప్పుడిప్పుడే. మొన్న వరదల కారణంగా కొంచెం మునిగిపోయినా కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సీ ప్లేన్ మనకి ఎగరబోతుంది ఇక్కడే ఈ ప్రాంతంలో. ఒక 2 నెలల్లో ఏప్రిల్ ఆ టైంలో మనం సీ ప్లేన్ చూడబోతున్నాం. ఇక్కడ నుంచి శ్రీశైలం రూట్కి పెట్టారు. సో ఈ ఒక ఇప్పుడు మాట్లాడదాము, వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎన్ని బోట్స్ ఉన్నాయి ఇప్పుడు? ఎన్ని నడుపుతున్నారు ఇక్కడ?
ఇప్పుడు మెకానైజ్ బోట్స్ 4 ఉన్నాయండి.
ఓకే.
పెద్ద బోట్ ఏమో పెద్దది ఉంది, మనం 100 సీట్ది. ఈ జలజాక్షి బోట్ ఒకటి ఉందండి.
ఓకే.
స్పీడ్ బోట్ మనకు ఒకటి ఉందండి. అదే
చిన్నవి ఎన్ని ఉన్నాయి?
లగ్జరీ బోట్లు అండి, 2 ఉన్నాయండి.
పెద్దవి కూడా నడుపుతున్నారా రోజు?
రోజు నడుస్తుంది.
ఓకే. ఇక్కడ ప్రోగ్రామ్స్ ఎన్ని జరుగుతున్నాయి?
ప్రోగ్రామ్స్, మ్యారేజ్ ఫంక్షన్లు అవి జరుగుతూ ఉంటాయండి.
అవి జరుగుతున్నాయి.
ఐలాండ్లో కూడా జరుగుతాయి.
లోపల ఇదివరకు సినిమాలు వేసేవాళ్ళు కదా,
సినిమాలు ఏం లేదండి.
ఆగిపోయాయి.
ఇది లేజర్ షో ఉండేది, లేజర్ షో పోయింది, కొట్టుకుపోయింది.
లేజర్ షో. ఓకే. వరదలు వచ్చినప్పుడు లేజర్ షో కొట్టుకుపోయింది.
అది ఎప్పుడో కొట్టుకుపోయిందండి.
ఇక్కడ డ్రోన్ షో పెట్టినప్పుడు ఏంటి ఏం మార్చారు ఇక్కడ? మన
డ్రోన్ షో ఇక్కడ ఏం పెట్టలేదండి, అటు పెట్టారు కదా.
ఓహో, అటువైపు పెట్టారు. జనాలు ఎప్పుడు వస్తుంటారు?
డ్రోన్ ఫ్లైట్ కూడా అట్టే పెట్టారండి.
ఎంతమంది వస్తున్నారు రోజు జనాలు?
రోజుకి శనివారం ఆదివారం అయితే 2000 మంది వస్తారండి.
2000 మంది. ఓకే.
ఆదివారం అయితే ఒక 3000 మంది.
ఆదివారం.
ఇంకా పండగ సీజన్ కదండి, బాగానే వస్తారు జనం.
ఇంకేంటి కొత్తగా ఏమనుకుంటున్నారు? ఏమన్నా తెలిసినాయా మీకు?
కొత్త ఏమి అనుకోవట్లేదండి, ఇంకా ప్రపోజల్ ఏమీ లేదు.
సీ ప్లేన్ గురించి ఏమన్నా తెలిసిందా మీకు?
సీ ప్లేన్ గురించి మనకేం తెలియదు.
తెలియదు.
వచ్చింది అలా ట్రైలర్ వేశారు, దాని గురించి మనకేం తెలియదు.
ఓకే. రోజుకి 3000 మంది వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ బోట్స్ నిర్వహణ కూడా నడుస్తుంది ప్రస్తుతం.
రోజు కాదండి, శనివారం ఆదివారం, ఓన్లీ శనివారం ఆదివారం.
వీకెండ్స్లో 2 నుంచి 3000 మంది దాకా వస్తున్నారని తెలిసింది. ఖచ్చితంగా ఈ సంఖ్య ఇప్పుడు ఇక నుంచి పెరిగే అవకాశం ఉంది. Thank you.